ఘనంగా వెంకీ పుట్టినరోజు. రక్తదానం అన్నింటికన్నా గొప్పది: ఎమ్మెల్యే పల్లా. రక్తదానం చేయడం సామాజిక బాధ్యతగా తీసుకోవాలని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. యువత రక్తదానం చేయడంలో ముందుండాలని పిలుపునిచ్చారు. పాత గాజువాకలో వెంకీ బాయ్స్ ఆధ్వర్యంలో శ్రీలక్ష్మీ ఫర్నిచర్స్ అధినేత తిరిమిరెడ్డి వెంకటేష్ పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డితో కలిసి శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సామాజిక సేవలో స్వచ్ఛంద సంస్థలు ముందుండాలని సూచించారు. ప్రస్తుత వాతావరణ పరిస్థితుల దృష్ట్యా అనేక ఆరోగ్య సమస్యలతో సతమతమవుతున్న తరుణంలో అత్యవసర పరిస్థితుల్లో రక్తం ఎంతో అవసరమని అన్నారు. రక్తదానం చేయడం అనేది మరొకరికి పునర్జన్మనిచ్చినట్టే అవుతుంది అన్నారు. అనంతరం ఎమ్మెల్యేను భారీ గజమాలతో సత్కరించారు. ఎన్టీఆర్, వందే భారత్, అమ్మ బ్లడ్ బ్యాంక్ సంస్థలు యువత నుంచి రక్తాన్ని సేకరించాయి. సుమారు ఐదు వందల యూనిట్ల రక్తాన్ని సేకరించారు. కార్యక్రమంలో నియోజకవర్గ తెదేపా ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాస్, కార్పొరేటర్లు అరవై ఏడవ వార్డు పల్లా శ్రీనివాస్, డెబ్బైవ వార్డు తెదేపా అధ్యక్షుడు చట్టి గోపి, బీజేపీ నేత దేనంకొండ కృష్ణంరాజు, డెబ్బై ward corporator Chandu, bullet Srinu, Vinod, Balu, Chandu Goud, Charan, Mohan, Balubhaiya, Jogunaidu, Mahesh, Suresh, Mukesh, యువత పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా యువ నాయకుడు వెంకటేష్ పుట్టినరోజుగా సందర్భ పుట్టినరోజు సందర్భంగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, పిల్ల పాపలతో చల్లగా ఉండాలని ఆయనకి మనస్ఫూర్తిగా దీవిస్తూ కోరుకుంటూ, అలాగే ఈరోజు సుమారు మూడు వందల మంది పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ డొనేషన్ ఇవ్వడం కూడా జరిగింది. అది చాలామంది ఆదర్శంగా తీసుకోవాలి. జనరల్గా పుట్టినరోజు అంటే కేక్ కట్ చేసి వెళ్ళిపోతున్నారు. అలా కాదు, నా పుట్టినరోజు సందర్భంగా అంటే వెంకటేష్ పుట్టినరోజు సందర్భంగా మంచి ఈ బ్లడ్ డొనేషన్ శిబిరాన్ని ఏర్పాటు చేసి, రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి మూడు వందల మందికి మరి బ్లడ్ అందించడం అంటే చిన్న మాటలు కాదు, ఇది ఒక ప్రాణాన్ని నుంచి పెట్టింది. అందుకే జన్మాన్ని మనం నిజంగా చే ఎవరికైనా గొప్ప పని, ఏదైనా గొప్ప పని ఉందంటే అది రక్తదానం పని. ఈరోజు చేయడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ మరొకమారు వారికి శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు చేస్తూ మరెన్నో మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు గాజువాక సెంటర్లో, గాజువాక నడిబొడ్డులో, గాజువాక వెంకీ బాయ్స్ ఆధ్వర్యంలో తిరిమి తిరిమిరెడ్డి వెంకటేష్ తమ్ముడు, ప్రీతమ నాయకుడు, చాలా మందికి నచ్చినటువంటి నాయకుడు, యువ నాయకుడిగా ఉంటూ ప్రజాసేవ చేస్తూ ఉన్నటువంటి ఎన్నో కార్యక్రమాలు గాజువాక నియోజకవర్గంలో పేదలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ, ఎప్పుడు కూడా ఎవరికైనా అవసరం వచ్చిందంటే ముందుండి నడిపిస్తున్నటువంటి నాయకుడిగా ఉంటూ చక్కగా ప్రజల యొక్క మన్ననలు పొందు పొందుతున్నటువంటి తమ్ముడు తిరుమిరెడ్డి వెంకటేష్కి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎన్జిఓస్, గాజువాక ఎన్జిఓస్ అందరూ కూడా వినోద్ బాలు కానీ, గంధం సాయి కానీ, ఏఎన్ఆర్ కానీ, తమ్ముడు అలాగే చందు గారు కానీ, అలాగే ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పుడైనా కూడా కానీ ప్రజాసేవ చేయాలనుకునేటప్పుడు మనసు పూర్తిగా చక్కగా ఎవరికైనా అవసరం వచ్చింది, కష్టం వచ్చిందంటే ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో, ఏదైతే ఇప్పుడు ఇక్కడ నిర్వహించినటువంటి బ్లడ్ క్యాంప్ ప్రతి సంవత్సరం కూడా దాదాపు ఐదు వందల యూనిట్ల వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ క్యాంప్స్ పెట్టిన ప్రతిసారి ఒక వంద యూనిట్లు చేయడం ఎంతో కష్టం అంటే వెంకీ తిరుమిరెడ్డి వెంకటేష్ మీద ఉన్నటువంటి అభిమానంతో గాజువాక వెంకీ బాయ్స్ ప్రతి సంవత్సరం కూడా చాలా చక్కగా ఇక్కడ బ్లడ్ క్యాంప్స్ నిర్వహించడం కానీ, ప్రజలు ఏంది ఉన్నాడు కానీ, ఎవరికైనా సమస్య వచ్చిందంటే ముందున్న కానీ ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు.
చందు
కాబట్టి తనకి రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉండాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముఖ్య నాయకులు, గాజువాక ముఖ్య నాయకులు అందరి యొక్క బ్లెస్సింగ్స్ కూడా తీసుకోవడం జరిగింది. ముందుగా భగవంతుడు ఆశీస్సులు ఉంటాయి తమ్ముడికి, అలాగే మా యొక్క తోడు కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మరొకసారి మీ మీడియా మిత్రులందరూ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ లక్ష్మీ ఫర్నిచర్ అధినేత తిరుమరెడ్డి వెంకటేష్ గారి జన్మదినం సందర్భంగా గాజువాకలో గాజువాక జంక్షన్ లో ఏర్పాటు చేసిన ఈ మెగా రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి ప్రతి రక్తదాతకి నా తరపున, వందే భారత్ బ్లడ్ బ్యాంక్ తరపున, అలాగే అమ్మ బ్లడ్ బ్యాంక్ తరపున, ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ తరపున, అన్ని ఎన్జిఓస్ తరపున పేరు పేరున ముందుగా రక్తదాతలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక వ్యక్తికి ఊపిరిపోయే సమయంలో ఆ ఊపిరికి మన ఊపిరి అందించి ఆ ఊపిరిలో మన ఊపిరి చూసుకోవడమే నిజమైన మానవత్వం. ఈ రోజు ఆ ఊపిరి పేరే తిరుమిరెడ్డి వెంకటేష్. వెంకీ బాయ్స్ ఆధ్వర్యంలో వెంకీ బాయ్స్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్న ఈ మెగా రక్తదాన శిబిరం ఎంతో మందికి ఆదర్శం అని. ఎందుకంటే పుట్టినరోజు అంటే అందరూ ఆనందం అనుకుంటారు, కానీ తన ఆదర్శాన్ని వెతుక్కుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నాడు. తన జీవితంలో ఎంతో ఉన్నతమైన స్థితికి చేరుకోవాలని, ఎన్నో ఉన్నతమైన పదవులు కూడా అధిరోహించాలని, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసి ఎంతో మంది బ్లెస్సింగ్స్ అందజేశారు. అందులో ప్రముఖ మన Visakha mayor, deputy mayor Shri Dalli Govind Reddy అన్నగారికి మా అందరి ఎన్జిఓస్ తరపున, అలాగే వెంకీ బాయ్స్ తరపున కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రక్తం నీలో ఉంటే ద్రవం, నువ్వు దానం చేస్తే దైవం. అలాంటి దైవ కార్యక్రమానికి సమానమైన ఈ కార్యక్రమం నిర్వహించిన వెంకీ బాయ్స్ కి మరొక్కసారి తన జన్మదినాన్ని ఇంకొకరి జీవితంలో పునర్జన్మదినంగా మార్చినటువంటి ఈ యువత అందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. జై.
అందరికీ నమస్కారం. ఈరోజు నా జన్మదినాన్ని ఇంతమంది స్నేహితులతో, అన్నదమ్ములతో, అలాగే నా చిన్ననాటి స్నేహితులైనటువంటి ఎంతోమంది నా బాల్య స్నేహితులతో జన్మదినాన్ని రక్తదాన శిబిరంతో చేసుకోవడం చాలా ఆనందం అనిపించింది. అంతేకాకుండా గాజువాక శాసనసభ్యులు మరియు టీడీపీ ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే విశాఖపట్నం డిప్యూటీ మేయర్ అయినటువంటి దల్లి గోవింద్ గారు, అంతేకాకుండా వార్డు కార్పొరేటర్లు, అలాగే లోకల్ నాయకులు, ఎంతోమంది ఎన్జిఓస్, అలాగే మీడియా మిత్రులు ఎంతోమంది వచ్చి నా జన్మదినాన్ని ఇంత చక్కటిగా చక్కగా తీర్చి తీర్చిదిద్దినందుకు చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా సుమారు ఐదు సంవత్సరాల నుంచి ఈ రక్తదాన శిబిరాన్ని అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రక్తదాన శిబిరంలో నా ఒక్కడి కృషే కాదు, ఎంతోమంది కృషి ఉంది. అది ఎవరంటే నా వెన్నంటూ ఉంటూ నా స్నేహితులు అవ్వచ్చు, నా శ్రేయోభిలాషులు అవ్వచ్చు, నా కుటుంబ సభ్యులు అవ్వచ్చు, ఎంతోమంది ఉన్నారు. ప్రతి సంవత్సరం రక్తదానం అనేది ఎందుకు చేస్తున్నానంటే అందరిలాగా ఏ పబ్బులకో బయటికి వెళ్ళి షికారు చేసుకొని జల్సాలు చెయ్యొచ్చు, కానీ సేవా సేవా గుణం అనేది చాలా మందికి ఉండొచ్చు. కానీ రక్తదానం చేస్తే ఎంతోమంది పెద్దలు చెప్పడమే కాదు, నేను చూసిన నా నిజ జీవితంలో చాలా వరకు నేను మేలు చూశాను, ఎంతోమంది మేలు కలిగింది. అంతేకాకుండా రక్తదాన శిబిరం అనేది సుమారు ప్రతి సంవత్సరం మూడు నుంచి ఐదు వందల యూనిట్లు రావడం అనేది గాజువాకలో జరుగుతుంది. ముఖ్యంగా వెంకీ బాయ్స్, గాజువాక వెంకీ బాయ్స్ అనే ఒక సంస్థ ద్వారా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా పల్లా శ్రీనివాసరావు గారు, దల్లి గోవింద్ గారు, కార్పొరేటర్లు, అలాగే మన సిటీ నుంచి హరీష్ మారిశెట్టి గాజువాక వాస్తవ్యులు మారిశెట్టి హరీష్ గారు, అలాగే మన చందు గౌడ్ గారు, అలాగే మన బాక్సర్ చిన్నా గారు, అలాగే మన చరణ్. ఇంతేకాకుండా మీ అందరికి ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. ఇంతటి కృషి చేసినందుకు ఇందులో ముఖ్యంగా కొందరు ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా చిన్ననాటి స్నేహితుడు మోహన్, సాయి, అంతేకాకుండా సిటీలో ఉన్నటువంటి త్రిబుల్ టూ రాజు, చాలా మంది ఉన్నారు. పేర్లు అందరినీ మనం చెప్పలేం కనుక అందరికీ పేరు పేరున నా శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా పుట్టినరోజుని ఇంత ఘనంగా చేసినందుకు ధన్యవాదాలు తెలుసుకుంటాను.